హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అయితే వెంకట్. ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్దాం. పూర్ పీపుల్కి, మిడిల్ క్లాస్ పీపుల్కి అంటే రిచ్ పీపుల్కి అయితే తేడా అయితే తెలుసుకుందాం. అంటే డైరెక్ట్ అయితే మనం కష్టపడిన డబ్బులతో అయితే లైబిలిటీస్ కొంటాం. అండ్ లైబిలిటీస్కి అడ్రస్కి అయితే మీకు తేడా తెలియాలి. సో ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడైతే ఇన్కమ్ వస్తుంది కదా, అంటే మన లాంటి వాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి తీసుకెళ్ళి డైరెక్ట్గా కార్ అయితే బైక్ కావాలితే బైక్, కార్ కావాలితే కారు కొనేస్తారు. సో అట్లా అయితే కొనటం వల్ల 3 ఇయర్స్ తర్వాత మనకి ఈ కారు వ్యాలిడిటీ జీరోకి వచ్చేస్తుంది. దానివల్ల మనం కష్టపడిన డబ్బు అంతా వృధా అయిపోద్ది. సో అట్లా జరగకుండా ఉండాలంటే ముందు మనం రిచ్ పీపుల్ ఏం చేస్తారు తెలుసా, అదే డబ్బు అయితే ఫస్ట్ డబ్బు వస్తుంది కదా, దాంతో ల్యాండ్లు కొంటారు. ల్యాండ్లు కానీ హౌస్లు కానీ కొని రెంట్లకి ఇస్తారు. లేకపోతే ల్యాండ్ అయితే ప్రాఫిట్ వచ్చినాక డబ్బులు అయినాక అమ్మేసి వచ్చిన ప్రాఫిట్ని ఇప్పుడైతే లైబిలిటీస్కి పైన ఖర్చు పెడతారు. ఇదనమాట. మనం అయితే తీసుకెళ్ళి డైరెక్ట్ ఖర్చు పెడతాం. ఇలా అయితే ఇలా ఇట్లా తీసుకెళ్ళి ఇట్లా తీసుకెళ్ళి ఇలా ఖర్చు పెడుతూ ఉంటారు. సో అది మనకి వాళ్ళకైతే తేడా. ఈ వీడియోలో అయితే ఇదే ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో ఇంకా మంచి విషయాలు అయితే చెప్తాను. అంటే poor people middle class mind సెట్కి కూడా కొంచెం అయితే తేడా అయితే ఉంటుంది. సో ఆ మైండ్ సెట్ని కూడా గ్రో చేసుకునేటట్టయితే చెప్తాను. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా నొక్కండి. Thank you for watching. Bye.